నమస్కారం, CBR TV news కి స్వాగతం. విచక్షణ కోల్పోతున్న విద్యార్థి సంఘాల నాయకులు, సంఘాల ముసుగులో విద్యార్థులు విద్యాలయాలలో దౌర్జన్యం, కళాశాల సామాగ్రిని ధ్వంసం. మొన్న ఓ ప్రైవేట్ పాఠశాల, నిన్న ఓ ప్రైవేట్ మెడికల్ కాలేజ్లో ధ్వంసం చేసిన సీసీ ఫుటేజ్ నిదర్శనం. అనంతపురం జిల్లా గుంతకల్ మండలంలోని తిమ్మాపురం గ్రామ పరిధిలోని శ్రీ పద్మావతి శ్రీనివాస ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజీలో ఫీజులు అధిక మొత్తాలు వసూలు చేస్తున్నారంటూ ఆరోపణలతో స్థానిక ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘ నాయకులు ఈ నెల 28వ తేదీన మెడికల్ కళాశాలలోకి ప్రవేశించి హింసాత్మక దౌర్జన్యకాండ. విద్యార్థులు సంఘాల పేరుతో సమస్యను శాంతియుతంగా నిరసనలతో అధికారుల దృష్టికి తీసుకెళ్లాల్సి ఉండగా తామే హీరోలుగా నాయకులు అత్యుత్సాహంతో చట్ట నిబంధనలు అతిక్రమిస్తూ ఆవేశానికి లోనై దాదాపు 12 లక్షలు విలువ చేసే కళాశాల సామాగ్రిని ధ్వంసం చేసే సమయంలో అక్కడ సిబ్బందికి గాయాలు కూడా అయ్యాయని యాజమాన్యం తెలిపారు. దీనిపై 100కు డయల్ రావడంతో రూరల్ సీఐ ప్రవీణ్ కుమార్ హుటాహుటిన అక్కడ కళాశాలలకు వెళ్లి అక్కడ విద్యార్థి సంఘ నాయకులు ధ్వంసం చేసిన వస్తువుల్ని పరిశీలించారు. అక్కడే ఉన్న వెంకట్ నాయక్, వినోద్ కుమార్ ను అదుపులో తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్ కు పంపించమన్నారు. ఇంకా మిగతా వారు పరారీలో ఉన్నట్లు వారిని కూడా త్వరలో పట్టుకుంటామని ఈ సందర్భంగా సీఐ తెలిపారు. కాగా ప్రధాన నిందితుడిగా ఉన్న మరో విద్యార్థి సమీర్ను రాజకీయ ఒత్తిడితో కేసు నుండి పక్కకు తప్పించినట్లు విశ్వసనీయ సమాచారం. 3 రోజుల క్రితం ఏకంగా పత్రిక విలేకరుకు సదరు విద్యార్థి ఏఐఎస్ఎఫ్ గుంతకల్ పట్టణ నాయకుడిగా ఫోన్ చేసి బెదిరించడం అతని తీరు బాధ్యత రాహిత్యానికి ఓ ఉదాహరణ. ఆయా సంఘటన పట్ల రాష్ట్ర, జిల్లా నాయకులు ఏం చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
కెమెరా నుంచి.
ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్స్ అనుకుంటూ మేము ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్స్ మేము మేనేజ్మెంట్తో మాట్లాడాలి, లేరు ఊర్లో లేరు అని చెప్పారు స్టాఫ్ ఇక్కడ ఉన్న వాళ్ళు. అయినా కూడా వాళ్ళు ఏమన్నారు, లేదు మాకు వచ్చే తీరాల, ఎక్కడున్నా రావాలా అంటే ఆ రోజు 20వ తారీఖు వెళ్ళిపోయారు. మళ్ళీ 29 ఉదయం కూడా వచ్చినారు. ఇక్కడ కాలేజ్ అవర్స్లో హాస్టల్స్ అనుకోండి అల్లరి చేసి రారు, ఇప్పుడు మీరు నంబర్లు ఇచ్చిపోండి, వస్తేనే పిలిపిస్తాం, మీరు ఏఐఎస్ఎఫ్ఏ కానీ అంటే కూడా వినకుండా పోయి డ్యామేజ్ చేసేస్తారు. దాంట్లో మెయిన్ 15 మంది దాకా వచ్చారు, గ్యాంగ్, ఒక గ్యాంగ్ మాదిరిగా వచ్చి దాంట్లో మెయిన్ కొంచెం పేర్లు వాళ్ళు మామూలుగా నా దగ్గరకు ఒకసారి రెండుసార్లు వచ్చిన వాళ్ళే, వెంకటేష్ నాయక్, అదే వినోదు, షమీరు, వాళ్ళ వరకు టకటక అంతే పేర్లు మెయిన్. ఇంకంతా చిన్న పిల్లలని అన్నారు. ఇంకా క్లారిటీగా నాకు ఇంకా పోలీసు వాళ్ళ ద్వారా నేను తెలుసుకోవాలి పేర్లు అంతే. ఎందుకంటే అంతవరకే మనకి డ్యామేజ్ చేసి వెళ్ళిపోయినా సిఐ గారు వాళ్ళు వచ్చి ఇంకా అంతే వాళ్ళని డ్యామేజ్ సుమారు సర్వరే ఒక 5 lakhs server ఉంటుంది, అంటే మొత్తం డేటా అంతా దాంట్లోనే ఉంటుంది.
ఎంతవరకు డ్యామేజ్ అయింది?
జిరాక్స్ మిషన్ ఒక 2 lakhs, nearly 12 to 15 lakhs damage చేసి వెళ్ళిపోయారు. అసలు కంప్యూటర్ ఆపరేటర్.
మిత్రులకు గుడ్ ఈవినింగ్. మనకు 2 రోజుల కిందట అనగా 28/1/2025 సంవత్సరం మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో నేను గుంతకల్లు సర్కిల్ ఆఫీస్లో హాజరుగా ఉండగా ఆయుష్ మెడికల్ కాలేజ్ తిమ్మాపురం విలేజ్ సంబంధించి ఆయుష్ మెడికల్ కాలేజీలో ఏఐఎస్ఎఫ్ ఎవరైతే యూనియన్ లీడర్స్ ఉన్నారో వాళ్ళు అక్కడ కొంతమంది ఒక 20 మంది వరకు వెళ్ళేసి అక్కడ ఫీజులు పెంచారని చెప్పేసి యాజమాన్యంతో గొడవపడి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్స్ డ్యామేజ్ చేస్తున్నారని చెప్పేసి మాకు డయల్ 100 ద్వారా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇమీడియట్గా నాకు తెలియడంతో నేను ఇమీడియట్గా నా staff Guntakal rural police station staff తీసుకునేసి ఇమీడియట్గా అక్కడికి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి వెంకటేష్ నాయక్ అండ్ వినోద్ని మా ఆధీనంలో తీసుకున్నాము. అక్కడ కాలేజీలో డ్యామేజ్ చేసినటువంటి ఫర్నిచర్ని ఏవైతే డ్యామేజ్ చేశారో అదంతా కూడా మేము చూసి ఫోటోగ్రఫీ తీసుకున్నాము, వీడియో కూడా తీసుకున్నాము. కొన్ని వీడియో కూడా తీసుకునేసి మళ్ళీ అక్కడ ఉన్నటువంటి యాజమాన్యంతో మాట్లాడేసి అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ మహాదేవి గారిని కంప్లీట్ చేయమని చెప్పేసి వాళ్ళిద్దరిని తీసుకునేసి మేము పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. తర్వాత వెంటనే ఏఓ మేడం గారు మాకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఆయుష్ కాలేజీలో ఏఐఎస్ఎఫ్ లీడర్స్ వచ్చి మా ఫర్నిచర్ డ్యామేజ్ చేసినారు అని చెప్పేసి, అందులో డ్యామేజ్ చేసేటప్పుడు ఒక రిసెప్షనిస్ట్కి చౌకాడ రక్తగాయం కూడా అయినది, వాచ్మెన్ కూడా చేతితో చెంప మీద కొట్టినట్టుగా వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మేరకు గుంతకల్ రూరల్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 7/25 అని చెప్పేసి కేసు నమోదు చేయడం జరిగింది. నమోదు చేసిన తర్వాత అదే రోజు నా సాయంకాలము వాళ్ళని తీసుకొని వచ్చాం కాబట్టి ఇమ్మీడియట్గా మేము అదే రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేసి వాళ్ళని రిమాండ్ చేయడం జరిగింది.
మేము ముఖ్యంగా చెప్పడం ఏమంటే ఈ స్టూడెంట్స్ యూనియన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు శాంతియుతంగా ఏదైనా యాజమాన్యాలతో మాట్లాడితే బాగుంటుంది. కానీ ఎప్పుడు కూడా ఈ విధంగా హింసాత్మకంగా లేకపోతే ఆస్తులు నష్టం చేయకూడదని చెప్పేసి వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఏమైనా ధర్నాలు కానీ చేయడము, లేకపోతే పై అధికారులకు ఎవరు కలెక్టర్ గారికి రిక్వెస్ట్ ఇచ్చేసి ఈ విధంగా పలానా యాజమాన్యము కాలేజ్ ఫీజు పెంచింది కాబట్టి మీరు కొంచెం చర్య తీసుకోవాలని చెప్పేసి యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. కానీ నేరుగా వీళ్ళు ఆస్తులు నష్టం చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి మేము వాళ్ళకి చెప్తున్నాము. దయచేసి ఇది దాన్ని గుర్తుపెట్టుకునేసి ఎప్పుడన్నా భవిష్యత్తులో కూడా ధర్నా కార్యక్రమం చేసినప్పుడు ఆస్తులు నష్టం కాకుండా చూసుకుంటే బాగుంటుందని చెప్తున్నాం, తెలియజేస్తున్నాం.
అంటే ఇంకా
కూడా వాళ్ళు త్వరలో వాళ్ళు కూడా పట్టుకుంటాం. వాళ్ళందరూ ప్రస్తుతానికి పరారులో ఉన్నారు. ఖచ్చితంగా కేసులో ఎవరెవరైతే ఉన్నారో అందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.
అది ఎంత సార్ వాళ్ళు నష్టం వచ్చిందని అన్నారు కదా వాళ్ళు?
వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం సుమారు వాళ్ళ ప్రాపర్టీ నష్టం వచ్చేసి 12 లక్షలుగా వాళ్ళు నమోదు చేయడం జరిగింది. అద్దాలు, జిరాక్స్ మిషన్ కానీ, బయోమెట్రిక్ మిషన్స్ కానీ, వాళ్ళు సర్వర్ పెట్టుకున్నారు, ఆ సర్వర్ కూడా డ్యామేజ్ కావడంతో మొత్తం ప్రాపర్టీ లాస్ట్ 2 lakhsగా వాళ్ళు చెప్పేది డ్యామేజ్ మొత్తం కలిపి
12 lakhs.
12 లక్షలు.